వచ్చిండయ్యో స్వామి చిప్రిగాడు చూడు. అరే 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 నీకు వచ్చులేరా బాబు బండి నడపడం, నాకేం రాదు. రోడ్ అయితే మామూలుగా లేదు, ఫుల్ టెంప్టింగ్ ఉంది. కానీ ఏడే స్పీడ్ కనుకుంటాయి అనేది భయం అయితే ఘోరంగా ఉందన్నమాట.
బట్టి మీకు ఏమర్థమైంది, ఎప్పుడైనా రైడ్ ఎక్సైట్మెంట్తోన నైట్ నైట్ కరెక్ట్గా నిద్రపోతే
సిమెంట్ రోడ్డు జంపింగ్ జపాంగ్
ఇది సగ్గుబియ్యం పాయసం బాగుంది టేస్ట్. యాక్చువల్గా ఇది ఆర్డర్ పెడితే ఇది వస్తుందంట, ఆర్డర్ పెట్టిన తర్వాత తెలిసింది.
ఏదో అనుకున్నా కానీ ఈరోజు తిరుగుతుంటే అర్థమవుతుంది వరంగల్ కూడా చిన్న ఊరు కాదు.
మన ఛానల్లో వచ్చే వీడియోస్ చూడాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం మర్చిపోకండి. అండ్ మీరు నా ఫేస్బుక్ అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా నన్ను ఫాలో అవ్వచ్చు.
Good morning everyone, welcome back to my channel. ఈరోజు వచ్చేసి ఇంకో చిన్న WeekendRide అనమాట. వీకెండ్ రైడ్కి మళ్ళీ డామినర్ని అయితే మొత్తం ప్యాకప్ అయితే చేసేసిన. ఫస్ట్ ఆఫ్ ఆల్ లోపల ఉన్న ప్యానర్స్లో అయితే ఏం లేవు, ఊరికే బండి బల్కి బల్కి కనపడాలని చెప్పేసి పెట్టుకొని వెళ్ళిపోతున్నా అనమాట. ఓన్లీ టాప్ బాక్స్లో కొన్ని సామాన్లు ఉన్నాయి, డ్రోన్ రిలేటెడ్ కొంచెం కెమెరాలు అవన్నీ. నాకు ఏం ప్లాన్ లేదు ఈరోజు, ఊరికే అట్లా వరంగల్ వరకు వెళ్ళొద్దామని అయితే ఫిక్స్ అయినా. అది ఎట్లా ఏంటి ఏం కథ అని చెప్పేసి మీకు పోన్ పోన్ తెలుస్తుంది. మ్యాక్సిమం నేను ఏమన్నా స్పెషల్ ప్లేసెస్ కవర్ చేసినా అంటే మీకు ఇట్లయితే కనపడుతుంది అనమాట మన తమ్నేల్లో. అండ్ ప్రస్తుతానికైతే బయలుదేరదాం పదండి. సారీ, హెల్మెట్ లోపల మిగతా మాట్లాడు.
ఆకాశవాణి anil motovlogs కేంద్రంలోకి మీకు స్వాగతం పలుకుతున్నది. ప్రస్తుతానికైతే నేను చాలా రోజుల తర్వాత రైడింగ్ పాయింట్ వేసిన, కొంచెం అన్కంఫర్టబుల్ ఉంది, ఎందుకంటే అలవాటు పోయింది కదా, అలా అలవాటు కొంచెం స్టార్ట్ చేసేసుకోవాలి. కెమెరా రికార్డ్ అవుతుందా? అవుతుంది. సేఫ్. మొన్న సర్వీస్ చేయించినాం కదా, సర్వీస్ చేయించిన తర్వాత ఈ రోజే బండి బయటికి తీసిన. సర్వీస్ తర్వాత అసలు ఒక 10-20 కిలోమీటర్లు కూడా పోలే. ఇంకోటి ఏంటంటే ప్యానీర్ పెట్టుకొని కూడా ఆల్మోస్ట్ సంవత్సరం అవుతుంది. ఆ ప్యానీర్ పెట్టుకొని నడిపే అలవాటు అయితే చేసేసుకోవాలి. అక్కడ చిన్న వర్క్ కూడా ఉంది, ఆ వర్క్ కూడా కంప్లీట్ చేసుకుందాము. ఇప్పుడే తెలిసింది ఆ వర్క్ గురించి, ముందు లేకుండే. వెళ్దాం పదండి. So far so good. ఇట్లా వీకెండ్ వీకెండ్ ఒక రైడ్లు చేసుకుంటే ఒక పెద్ద రైడ్ ఎప్పుడవుతుందో నేను కూడా వెయిట్ చేస్తున్నాను మీలాగా. ఓకే, ఇప్పుడే బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసిన. టైం వచ్చేసి 9 అవుతుంది ఆల్మోస్ట్. మనం ఇంకా వరంగల్ వెళ్ళే వరకు ఎంత టైం పడుతుంది ఏంటి అనేది మీరే చూస్తారనమాట. మన జియో పెట్రోల్ బంక్ లో అయితే పెట్రోల్ వేయించిన, ఇక 2 రూపీస్ తగ్గింపు అన్నందుకు ఏపీగానే మనకు ఒకటి అర్థమైంది ఏంటంటే 750 రూపీస్కి 7 లీటర్స్ వచ్చింది. మొత్తం ఈ రోడ్లో అయితే దుమ్ములో స్నానం చేసుకుంటూ అయితే వెళ్తున్నా నేను. ఇది అయితూనే ఉంది, అయితూనే ఉంది. ఆల్మోస్ట్ ఒక 80% అయితే అయింది, ఇంకా 20% అయితే పెండింగ్ ఉంది. ప్రాబ్లం ఏంటంటే ఈ టైంలో హెవీగా బస్సులు లారీలు ఉంటాయి కదా, దానివల్ల దుమ్ము ఇంకా ఘోరంగా లేస్తుంది. ఫైనల్లీ వరంగల్ హైవే పైన అయితే వచ్చేసినాము. నాకు ఎందుకో ఫ్రంట్ టైర్ పంచర్ అయింది అనేదో డౌట్ వస్తుంది, అయిందా లేదా అనేదో తెలియదు. ఈరోజు సాటర్డే కదా, హెవీగా ఉంది ట్రాఫిక్. నాకు తెలిసి ట్రాఫిక్ ఎక్కడి వరకు ఉంటుంది అనే క్లారిటీ లేదు. నాకు తెలిసి యాదగిరిగుట్ట వరకు అయితే ఉండొచ్చు. సాటర్డే మాక్సిమం సాటర్డే వెళ్ళి సండే వచ్చే వాళ్ళు ఉంటారు ఎక్కువ వరంగల్ రూట్లో. ఎక్కువ శాతం warangal వరకు ట్రాఫిక్ ఉంటే మనం ఏం చేయలేము. ఇంక మాటలు మాటల్లో అయితే మనము ఇప్పుడు ఫస్ట్ టోల్ గేట్కి అయితే వచ్చినాము. బీబీ నగర్ ఇప్పుడే క్రాస్ చేసిన అనమాట. పొద్దున్న రైడ్ ఉందని చెప్పేసి నిన్న నైట్ ఎక్సైట్మెంట్తో నిద్రపట్టలే, ఇప్పుడేమో నిద్రపడుతుంది. <laughs> వీళ్ళు ఉండదు రైడర్స్ కథ. యాదగిరిగుట్టకైతే రీచ్ అయిపోయాము. యాదగిరిగుట్ట ఇక్కడ నుంచి ఎగ్జిట్ అనమాట. ఇక్కడ నుంచి ఒక 7 to 8 kilometres ఉంటుంది. ఇక్కడ జియో పెట్రోల్ బంక్ కనిపిస్తే 2 రూపీస్ ఆఫర్ అని చూపిస్తుంది. ఒక టోల్ గేట్ అయిపోతుంది, రెండో టోల్ గేట్ అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ నుంచి మొత్తం సిమెంట్ రోడ్, జంపింగ్ జపాంగ్ ఉంటుంది. warangal దాటే వరకు ఈ కాంక్రీట్ రోడ్ ఉంటుంది. ఓవరాల్గా ఎంజాయ్ చేసుకుంటే వెళ్ళిపోవాలి, ఇంకా దానికన్నా ఇంకేం చేయలేము.
టీ బ్రేక్ కోసం అయితే ఆపిన. అక్కడ ఒకటి చూస్తున్నారు కదా, కౌ మిల్క్ తోన సగ్గుబియ్యం పాయసం ఉంది కదా, అది తీసుకొని, ఇది సగ్గుబియ్యం పాయసం బాగుంది taste. Next coffee, sugarless coffee వేసిన తర్వాత కూడా ఫుల్ చల్లగా ఉంది వెదర్. నిద్ర మబ్బులోనే ఉన్నా, ఇంకా బండి ఇక్కడనే ఉంది. 5 to 10 minutes ఇక్కడ బ్రేక్ తీసుకుని మళ్ళీ స్టార్ట్. బట్టి మీకు ఏమర్థమైంది, ఎప్పుడైనా రైడ్ ఎక్సైట్మెంట్తోన నైట్ నైట్ కరెక్ట్గా నిద్రపోతే పొద్దున్న ప్రశాంతంగా రైడ్ చేయొచ్చు అని అర్థం.
నాకైతే నేను ఇదొకటి స్వీట్ తిన్నా, jaggery payasam with desi cow milk. యాక్చువల్గా ఇంటి అప్పుడు పాతకాలంలో అమ్మమ్మ వాళ్ళ టేస్ట్ ఉంటుంది చూడు, ఆ టైప్లో వచ్చిన టేస్ట్. రోడ్ అయితే మామూలుగా లేదు, ఫుల్ టెంప్టింగ్ ఉంది. కానీ ఏడా స్పీడ్ గా ఉంటాయి అనేది భయం అయితే ఘోరంగా ఉంది అనమాట. కార్ల మధ్యలో దూరుకుంటూ దూరుకుంటూ పోతున్నా. ఆడ ముందర i20 ఉంది కదా, దాని కింద ఫ్రంట్ ఇంజన్ ప్యాడ్ ఉంటుంది కదా సేఫ్టీకి, ఆ కిందికి దిగి టక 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 కొట్టుకుంటుంది. రోడ్ అయితే జంపింగ్ జపాంగ్ ఉంది, ఉన్నంత వరకు అయితే బాగానే ఉంది. కానీ సడన్ గా అర్థం అవ్వట్లేదు అంట, ఎగిరి కూర్చుంటుంది బండ్లు అన్ని. నా బండి అయితే ఘోరంగా ఎగురుతుంది. తనకైతే ఇక్కడ డ్రోన్ షాట్ అయితే తీసిన, మీకు నచ్చింది అయితే అనుకుంటున్నా. పోను పోను మళ్ళీ ఏమైనా ప్లేసెస్ ఉంటే చూద్దాము. ఫస్ట్ అయితే warangal లో మనము Thousand Pillar Temple కి అయితే వెళ్దామని అయితే అనుకుంటున్నాము. ఇప్పుడు చూద్దాం. అప్పుడెప్పుడో చిన్నప్పుడు చూసిన, మళ్ళీ ఇప్పుడైతే వెళ్తున్నా అనమాట. అండ్ ఈరోజు రైడ్లో toll gate number 2, National Highway Authority of India అంట, కోమల్ల టోల్ ప్లాజా. ఇంకా దీని తర్వాత టోల్ గేట్ ఉండదు అనమాట. డైరెక్ట్ మనం welcome to warangal అనమాట. ఉనికిచెర్ల అనే ఊరు దగ్గర డైవర్షన్ అయితే తీసుకోవాలి. Now it's time to say bye bye to this highway అనమాట. warangal సైడ్ లో లోపల హన్మకొండ లోపలికి అయితే వెళ్తున్నాము. ఇది కూడా 4 లేన్ మంచిగా ఉంది ఉనికిచెర్ల బైపాస్ దగ్గర. ముందర చూడొచ్చు, మనోడు డీజిల్ ఆటోకి మధ్యలో ఒక బొక్కేసి అది మళ్ళీ గాలి పోవడానికి పెట్టిండు. ఫ్యాన్ ఒకటి పెట్టింటే సూపర్ ఉంటుండే. ఇంకా మొత్తం Air cooled engine. Hanamkonda city centre అనమాట. ఇక్కడ నుంచి రైట్కి వెళ్తే బస్ స్టాండ్ వచ్చేస్తుంది. ట్రాఫిక్ అయితే మామూలుగా లేదు, ఫుల్గా ఉంది ఈరోజు. కొత్త బండి రిబ్బన్ అయితే మామూలుగా కట్టలేదు మనోడు. దండా గిండా సూపర్ ఉంది. క్లాసిక్ 350 చూడడానికి అయితే సూపర్ ఉంది బండి.
ఇవాళ మనం వచ్చిన ప్లేస్ ఏంటంటే Warangal famous thousand pillar temple. చాలా మందికి ఈ పేరు తెలుసు, కానీ లోపల ఉన్న హిస్టరీ, ఆర్ట్ తెలుసా మీకు? సరే పదండి, నేను ఈ రోజు దీని గురించి చెప్తాను. ఈ temple లోని 12వ శతాబ్దంలో కాకతీయ రాజులు కట్టించారు. అంటే దాదాపు 800 సంవత్సరాల క్రితం అనమాట. temple లోకి ఎంటర్ అవగానే రాయితో చెక్కిన డిజైన్, పిల్లర్ల మీద చెక్కిన శిల్పాలు, ఇవి చూసిన వెంటనే అప్పట్లో ఈ లెవెల్ టాలెంట్ ఎలా వచ్చిందిరా అనిపిస్తుంది. ఇప్పుడు చాలా మంది అడిగే క్వశ్చన్ ఏంటంటే నిజంగా 1000 పిల్లర్లు ఉన్నాయా అని. అసలు విషయం ఏంటంటే ఇక్కడ ఉన్న ప్రతి పిల్లర్ యూనిక్, ఒక్కొక్కటి దానికి మ్యాచ్ అసలు కాదు. ఎటు చూసినా పిల్లర్లే కనిపిస్తాయి కాబట్టి దీనిని ThousandPillarTemple అని పేరు వచ్చింది. ఈ temple లో 3 దేవుళ్ళు ఉంటారు, శివుడు, విష్ణు, సూర్యుడు. 3 దేవుళ్ళు ఒకే temple లో ఉండటం అప్పటి కాకతీయుల ఆలోచన విధానాన్ని చూపిస్తుంది. అందుకే ఈ temple కి స్పెషల్ ఇంపార్టెన్స్ ఉంటుంది. ఇక్కడ ఒక మెయిన్ హైలైట్ ఏంటంటే నంది విగ్రహం ఒక రాయితో చెక్కారు, అది కూడా సూపర్ ఫినిషింగ్ తో. ఇంకొకటి ఏంటంటే temple మొత్తం స్ట్రాంగ్ గా ఉండడానికి ఇంటర్లాకింగ్ సిస్టమ్ ఇప్పుడే వాడారు. సిమెంట్ లేకుండా ఇంత పర్ఫెక్ట్ గా కట్టారంటే అది నిజంగా గ్రేట్. మొత్తానికి warangalకి వస్తే ఈ ThousandPillarTemple ఖచ్చితంగా చూడాల్సిన ప్లేస్ అన్నమాట. ఈ అస్సలు మిస్ అవ్వకండి. హిస్టరీ, పీస్, ఆర్ట్ అన్నీ ఒకే చోట మీరు ఫీల్ అవుతారు. వీడియో నచ్చితే లైక్ కొట్టండి.
ఓకే, మరి మనము నెక్స్ట్ విజిట్ వచ్చేసి BhadrakaliTemple. ఇక్కడ నుంచి 2.6 కిలోమీటర్స్ అయితే ఉంది మన ThousandPillarTemple నుంచి. వెళ్దాం పదండి.
రూపీస్ దాంట్లో ఎంటర్ అయినా కదా, ఎంటర్ అయిన తర్వాత అక్కడ మళ్ళీ 100 రూపీస్ ఉండే పీస్. విశిష్ట దర్శనం. ఈ దర్శనం అయితే సూపర్ జరిగింది. అలా వెళ్ళి బయటకు వచ్చేసిన. హుండీలో డబ్బులు వేయడం కన్నా ఇట్లా దర్శనం చేసుకుంటే అట్లీస్ట్ అది కూడా temple డెవలప్మెంట్కి పనికొస్తుంది. అందుకే 100 దాంట్లో వెళ్ళిపోయాను అనమాట. టైం కూడా సేవ్ అయిపోయింది.
ఓకే, భద్రకాళి అమ్మవారి టెంపుల్లో దర్శనం అయితే అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నామంటే యూనివర్సిటీ సైడ్ అయితే వెళ్తున్నాము. అక్కడ ఒక ఫ్రెండ్ని కలిసేది ఉంది. కలిసిన తర్వాత అక్కడ ఒక రెస్టారెంట్ ఎక్కడ చూసుకొని లంచ్ చేసేసి ఇంకా మళ్ళీ ఎక్కడ వెళ్దాం అనేది అయితే ప్లాన్ చేసుకుంటాము. సిటీ లోపల నుంచి అయితే తిరుక్కుంటూ తిరుక్కుంటూ వెళ్తున్నాము. ఈ గూగుల్ మాత కూడా చిన్న చిన్న గల్లీల్లో నుంచి తీసుకెళ్తుంది. ఎటైతే ఏంది మనకు తెలియదుగా, మనకు హైవేల ఐడియా ఉంటాయి కానీ ఇంకా గల్లీల ఐడియా ఉండవు. ఇంకా దాని పరంగా ఇది లెఫ్ట్ అంటే లెఫ్ట్ వెళ్తున్నా, రైట్ అంటే రైట్ అయితే వెళ్తున్నా. ఏదో అనుకున్నా కానీ ఈరోజు తిరుగుతుంటే అర్థమవుతుంది warangal కూడా చిన్న ఊరు కాదు, పెద్దదే. Welcome to Kakatiya university. City లోపలికి అయితే వచ్చేసినాం. మొత్తం హైదరాబాద్ ఎస్యూ లాగా ఉంది, చల్లగా. ఓ మొత్తం ఎక్కువ చెట్లు ఉన్నాయి కదా, ఇంటర్నల్గా చల్లగా ఉంది.
మటన్ మరగ్ అండ్ రోటీ నాన్ అయితే ఆర్డర్ పెట్టినాము. యాక్చువల్గా ఇది ఆర్డర్ పెడితే ఇది వస్తుందంట, ఆర్డర్ పెట్టిన తర్వాత తెలిసింది. బాగుంది. ఫస్ట్ మటన్ మరగ్ కుమ్మేద్దాం. ఇంకా
హౌస్ ఏదో ఉంది ఇక్కడ. మామూలుగా అయితే ఫుడ్ బాగుంది, అన్ని బాగుంది, కానీ కొంచెం గట్టిగానే పేలింది బిల్లు. మనం కొన్నిసార్లు ఇట్లా అయితే మనం ఏం చేయలేము. ఇంకా ఇక్కడ నుంచి మనం అయితే ఇప్పుడు రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోతున్నాము.
ఒకటి టనల్ కనిపించింది. ఈ టనల్ వచ్చేసి రూట్ డైవర్షన్ కోసం అన్నమాట. కాజీపేట నుంచి పైకి వెళ్ళడానికి ఒక రూట్ ఉంటది కదా, ఒకవేళ అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు వెళ్ళడానికి ఒక టనల్ అయితే క్రియేట్. ఇది ఆల్మోస్ట్ 2 కిలోమీటర్స్ టనల్ ఉంటది. ఇదే టనల్. ఈ టనల్ నుంచి కొన్ని ట్రైన్లు అయితే వెళ్తాయి పై జంక్షన్ ని కొంచెం ఈజీగా మూవ్ అవ్వడానికి.
ఓకే, సక్సెస్ఫుల్లీ వరంగల్ బైపాస్కి అయితే రీచ్ అయిపోయినాము. ఇక్కడ నుంచి ఇంకా ఘట్కేసర్ వరకు తిరిగి చూసేది ఉండదు అనమాట. దిక్కులు చూడకుండా వెళ్ళొచ్చు ఘట్కేసర్ వరకు. యాక్చువల్లీ ఉప్పల్ ఎక్స్ రోడ్ వరకు దిక్కులు చూడకుండా వెళ్ళొచ్చు, ఎందుకంటే మన డైవర్షన్ ఘట్కేసర్ దగ్గర వస్తుంది కాబట్టి. వరంగల్ బైపాస్ నుంచి ఇక్కడ వరకు నాన్ స్టాప్ నాన్ స్టాప్ తొక్కి పడేసినాం బండిని. విత్ ఇన్ 40 మినిట్స్తో ఆలేరు దాటి యాదగిరిగుట్ట దగ్గరలో వచ్చేసినాం. ఓవరాల్గా చేస్తే నిజంగా చెప్పాలంటే అరగంటనే. మళ్ళీ డ్రోన్ షాట్ తీసినాం కదా, 10 నిమిషాలు అట్లా గాలికి వదిలేస్తే అరగంటలో ఇంత దూరం వచ్చినాం. ఓకే, ఇక టీ టైంలో అయితే కొంతసేపు ఆపి టీ బ్రేక్ అయితే తీసుకున్నాము ఆలేరు దగ్గర. నెక్స్ట్ అయితే పెట్రోల్ కోసం అయితే బండి ఆపాలి. వచ్చిండయ్యో స్వామి చిప్రిగాడు చూడు, అరే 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 నీకే వచ్చులేరా బాబు బండి నడపడం, మాకేం రాదు. వాడు మొత్తం స్టంట్లు చేస్తున్నాడు రోడ్డు మీద, అది కూడా హైవే మీద. కింద పడితే మూతి పనులు రాలుతాయి. ఏంది సడన్ గా లెఫ్ట్ సర్వీస్ రోడ్ లో వస్తుండ అనుకుంటున్నారా? అక్కడ కింద చూడండి రీఫిల్ గిల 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 కొట్టుకుంటుంది, అందుకే కిందకి వచ్చి.
ఓకే, మొత్తానికైతే ఇంటికి రీచ్ అయిపోయినా. అర్జున్ కూడా నా దగ్గరికి వచ్చి టైర్డ్ అయిపోయినా, ఇంకా మధ్యలో బ్లాగ్ అయితే చేయలేకపోయినా అనమాట. ఇంతటితో ఈ బ్లాగ్ అయితే ఎండ్ చేస్తా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇట్లనే ఇంకా కొత్త రైడ్లు వస్తాయి, మీరు చూస్తూ ఉండండి, లైక్ కొడుతుండండి, కామెంట్ చేయండి. బాయ్.